150 రూపాయల సినిమా టికెట్ పెట్టలేకపోతున్నాం అనేవాళ్ళు పేదలు.
హ్మ్. పోలవరం కోసమో లేదంటే విద్యుత్ రంగానికి సంబంధించో, ఎందుకంటే అమరావతి శ్వేతపత్రం గురించి ఎంత మాట్లాడుకున్నా అది నడిచేసి నడిచిపోతుంది. ఇప్పుడు అవుతుందో లేదంటే అది కూడా ఒక క్లారిటీ, అంటే ఈ 5 ఏళ్ళు అవుతుందా లేదనేది అనేది ఆయన చెప్పినట్టు మాస్టర్ ప్లాన్ ఇదంతా అవుతుంది. ప్రజలకు సంబంధించి ఎంతవరకు క్లారిటీ ఇచ్చారు? ఒక పునరావాసానికి సంబంధించి కానీ, లేదంటే విద్యుత్ బిల్లులు పెరగడం విషయంలో కానీ, తగ్గడం విషయంలో కానీ.
శ్వేతపత్రం అనేది సమస్యని చూపించడం, jagan వల్ల ఎట్లా నాశనం అయిందని చూపించడం తప్పించి పరిష్కారం చూపించలే దాంట్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పరిష్కారం చెప్పే శ్వేతపత్రం అంటే ఆయన దృష్టిలో గతం ఇట్లా జరిగింది అన్నారు.
హ్మ్.
5 ఏళ్ల నుంచి అది వింటానే ఉన్నారు కదా, ఇవాళ కొత్తదేం కాదు.
అవును. హ్మ్.
పరిష్కారం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలవరంది చెప్పారు, 2028కి పూర్తవుతుంది. లేదు అమరావతి 2028కి ఈ దశ పూర్తవుతుంది, 29కి ఇది పూర్తవుతుంది.
హ్మ్. అవును. అవును.
ఇలాంటిది లేదు కదా అక్కడ,
లేదు. హ్మ్. ఒక డెడ్‌లైన్ లేదు.
డెడ్ లైన్ లేదు.
హ్మ్.
కాబట్టి జరిగేది జరిగిపోతున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరెంటుది చెప్పుకొచ్చారు లెక్క కరెక్టే, కానీ ఈయన తగ్గిస్తారా ఛార్జీలు అంటే ఇప్పుడు వాటి వల్ల ఏం కనబడుతుందంటే 3 శ్వేతపత్రాలు మనం విన్న తర్వాత అమరావతి ఇప్పట్లో పూర్తి కాదు, జరుగుతూ ఉంటుంది అది.
హ్మ్. కాదు. హ్మ్.
పోలవరం ఇప్పట్లో పూర్తి కాదు, జరుగుతూ ఉంటుంది అది. కరెంటు దీంట్లో సంస్కరణలు ఏం తేలేం, ఛార్జీలు పెంచడం కానీ ఇదే ఛార్జీలు తగ్గించే అవకాశం లేదు, అప్పుడు తగ్గిస్తానని హామీ ఇచ్చారు కదా, తగ్గించే అవకాశం లేదు, ఇది జరుగుతూ ఉంటుంది, మీరు ప్రిపేర్ అవ్వండి. ఇదంతటి కారణం ఏంటంటే మీకు అవన్నీ గుర్తుకొచ్చినప్పుడల్లా కూడా బాబుగారు బాగు చేద్దామని ఆశిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసాడు అని ఫీల్ అవ్వండి.
హ్మ్.
అది ఇక్కడ ఫార్ములా అంతే.
హ్మ్. హ్మ్. మళ్ళీ 4 సీజన్‌లో లేదంటే 5 ఏళ్లలో అవ్వదు. కంటిన్యూ అవుతది. పోలవరం పూర్తవ్వాలంటే ఇప్పట్లో అయ్యేది కాదు. అమరావతి కూడా ఇప్పట్లో అయ్యేది కాదు. ఏపీకి పరిశ్రమలు రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక భూతం అక్కడ ఉంటే.